Hi everyone, this is Siddhu from Lucky Siddhu Creations. ఈరోజు మేము మా ఫ్యామిలీతో కలిపి వైజాగ్లోని మాధవధార అనే ఒక ఏరియాకి వచ్చాము. ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది మీకు ముందు ముందు చెప్తాను. దానికంటే ముందు మీ నుంచి నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ఈ షేర్ చేయటం వల్ల చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంది, చాలా ఉపయోగపడుతుంది. అంటే మనకు ఉపయోగపడచ్చు, పడకపోవచ్చు, కానీ ఇక్కడున్న ఈ కేర్ అండ్ లవ్ ఫౌండేషన్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఈ కేర్ అండ్ లవ్ ఫౌండేషన్ అనేది ఏంటంటే, ఇక్కడ చాలామంది మెంటల్గా డిజార్డర్స్ ఉన్న వాళ్ళు పిల్లలు ఉంటారనమాట. వీళ్ళని చూడటానికి మేము ఇక్కడికి వెళ్ళాము. ఈ ఫౌండేషన్ గురించి నాకు కుమారి గారు, మా ఫ్రెండ్ కుమారి గారి ద్వారా నాకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఆమెకు మేము మా తరపున చాలా చాలా thanks చెప్పుకుంటున్నాము. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. మా అమ్మగారు చనిపోయి ఈ రోజుకి 8 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఫ్రెండ్స్ని, ఫ్యామిలీస్ని అందరినీ పిలిచి అన్నదానం అని ఏదో ఒక కార్యక్రమం చేసేవాళ్ళము. కానీ ఈ సంవత్సరం ఎందుకో ఈ కార్యక్రమానికి వాయిదా వేసి ఇక్కడికి వచ్చి పిల్లలకి ఎంతో కొంత సపోర్ట్గా ఇస్తే, కొంచెం ఏదైనా ఫుడ్ అందించగలిగితే బాగుంటుందనే ఫీలింగ్ తోటి నేను ఫ్యామిలీతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను అనమాట. చాలా ఏడుపు కూడా వచ్చింది అక్కడికి వచ్చిన తర్వాత. అంటే బయటకు కనిపించలేదు కానీ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లల్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోయాను. ఇక్కడ ఒక్కొక్కరిది ఒక్కొక్క type of mental disorder అనమాట వాళ్ళకి పాపం. చూడండి, వాళ్ళని తాళ్ళతో కట్టి కూడా అక్కడ కూర్చోబెట్టవలసిన పరిస్థితి కూడా అక్కడ ఉంది. మనం ఏంటంటే ఫంక్షన్లకు కానీ బర్త్డేలకు కానీ చాలా అమౌంట్ ఖర్చు చేస్తూ ఉంటాము. అలాగ మీరు ఏమన్నా ఖర్చు చేసే అమౌంట్ ఏమైనా ఉంటే ఖర్చు పెట్టండి, కానీ ఎక్కువగా వేస్ట్ చేయకుండా. మీరు చేసే ఒక బర్త్డే ఫంక్షన్ అను ఇంకో ఏ ఫంక్షన్లో అన్నా ఒక్క రూపాయి 2 రూపాయలు తీసి పక్కన పెట్టి వీళ్ళకి సెండ్ చేయండి. మనం చేసే ఒక అనవసరమైన ఖర్చు వీళ్ళకి ఒక 2 పూటలో 3 పూటలో కడుపు నిండుతుంది. కడుపు నింపు వాళ్ళని కూడా అవుతాము. ఆ పుణ్యం మనకే మంచిది. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి. చాలామంది లోన్లీగా ఫీల్ అవుతారు. ఏంటి దేవుడు నాకు ఇలాంటి లైఫ్ ఇచ్చాడు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఒకసారి ఇక్కడికి వెళ్ళండి, వాళ్ళని చూడండి. చూసిన తర్వాత మీకు అలాంటి ఫీలింగ్ అన్నది ఏమన్నా ఉంటే, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇంకా ఆ ఫీలింగ్ నుంచి బయటకు వస్తారు. దేవుడు నాకు చాలా మంచి లైఫ్ ఇచ్చాడు వీళ్ళతో పోలిస్తే అన్న ఫీలింగ్ కూడా మీకు కలుగుతుంది. నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళని చూసిన తర్వాత మనకు మనమే ఒక ఎమోషనల్గా ఫీల్ అయిపోతాము. చాలా మంచి లైఫ్ ఇచ్చాడు దేవుడు నాకు అనే ఒక ఎమోషనల్ థాట్లోకి వెళ్ళిపోతాము. సో అలాంటి ఫీలింగ్ ఎవరైనా ఉంటే ఒకసారి ఇక్కడికి రండి.
ఎక్కడో పుట్టారు, ఎక్కడెక్కడో వేరు వేరు ఊళ్ళో పుట్టి ఇక్కడికి ఒక్కరుగా చేరారు. అందరూ కూడా ఒక్కటిగా బతుకుతున్నారు పాపం వాళ్ళు. ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ ప్రాబ్లం అనమాట. అక్కడ వాళ్ళు చూస్తుంటేనే మనకి కడుపు కోతగా ఉంటుంది, చాలా ఏడుపు వస్తూ ఉంటుంది. నేను వీడియో చేస్తున్నాను కానీ నాకు కూడా చాలా ఏడుపు వచ్చింది. అక్కడ ఆ బాబుని చూడండి, పాపం ఒక తాడుతో కట్టేసి జంతువుని కట్టినట్టు కట్టారు. కట్టి తనకు భోజనం పెడుతున్నారు. ఒకవేళ అలా చేయకపోతే తను పక్క వాళ్ళని కొట్టడం లేదా కరవడం అంటూ చేస్తుంటాడంట. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు వాళ్ళు. నిజంగా అలాంటి వాళ్ళందరినీ గ్యాదర్ చేసి we care and love foundation వాళ్ళు చాలా మంచి పని చేశారని చెప్పి నాకు అనిపిస్తుంది. వాళ్ళకి చాలా చాలా thanks తెలియజేస్తున్నాను. అక్కడున్న పిల్లల్ని చూడండి, ఎంత అందంగా ఉన్నారో, ఎంత చక్కగా ఆడుకుంటున్నారో. కానీ వాళ్ళ మెంటల్ పరిస్థితి చూసి చాలా మనసు నొప్పి అనిపిస్తూ ఉంటుంది, బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు మేము ఉదయం వెళ్ళి మధ్యాహ్నం వరకు కూడా అక్కడే ఉండి వాళ్ళకి భోజనాలు అవి పెట్టి వచ్చాము. మనసుకి హ్యాపీ అనిపించింది. కానీ ఇలాంటి సిచ్యువేషన్ నుంచి ఒకసారి వచ్చేసరికి జీవితం మీద చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది మనకి. ఒకసారి వెళ్ళండి, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి, వాళ్ళతో స్పెండ్ చేసి రండి. చాలా మీలో కూడా చాలా థాట్స్ మారిపోతాయి, మీలో ఉన్న ఆ నెగిటివిటీ కూడా దూరం అయిపోతుంది. అందుకే నేను అడుగుతున్నాను, వీలైనంత వరకు ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాము, కనిపించని దేవుడికి లక్షలు వేలు డబ్బులు ఇస్తూ ఉంటాము. దేవుడికి వేయొద్దని నేను అనట్లేదు, కానీ వెయ్యండి. దేవుడికి వేసి 10 రూపాయల్లో ఒక 5 రూపాయలు పక్కన పెట్టి వాళ్ళకి పంపించండి. లేదంటే మీరే స్వయంగా వెళ్ళి అక్కడ ఇవ్వండి, చాలా మంచి జరుగుతుంది. మాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన కుమారి గారికి మాత్రం నేను చాలా రుణపడి ఉన్నాను. చాలా చాలా thanks తెలియజేస్తున్నాను. ఇక్కడ ఒక విషయం గమనించండి, మన ఫ్యామిలీలో ఒక ఇద్దరు పిల్లల్ని చూడాలంటే మనం వాళ్ళ మీద చాలా కోపడిపోతాం, చిరాకు పడిపోతుంటాం. కానీ ఇక్కడున్న వాళ్ళ పిల్లల మీద వీళ్ళ స్టాఫ్ చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. వాళ్ళ మీద చిరాకు పడడం కానీ కోప్పడడం కూడా అలాంటివి ఏమీ లేదు. ఇక్కడున్న స్టాఫ్ అందరికీ కూడా చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నానండి. మెయిన్గా ఇక్కడున్న పిల్లల్ని చూసుకోవటానికి సుజాత గారని, రమ్య గారని కొంతమంది ఉన్నారు.
వాళ్ళతో పాటు కొంత సపోర్ట్ స్టాఫ్ కూడా ఉంది. వాళ్ళకి కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఒక్క విషయం అండి, మీరు వృధా చేసే ఆ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ని కొంచెం పక్కన పెట్టి ఎంత ఉంటే అంత డైరెక్ట్గా నా నెంబర్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు అడ్రస్ చెప్తాను. మీరు డైరెక్ట్గా వెళ్ళండి, కలవండి, మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళకి అమౌంట్ ఇవ్వండి. ఇప్పటికే మా ఫ్రెండ్స్ చాలామంది కూడా నన్ను అడిగి అది అసలు ఉందా లేదా కన్ఫర్మ్ చేయండి అంటే నేను డైరెక్ట్గా వచ్చి ఇక్కడ కలవడం జరిగింది. సో మీరు కూడా వచ్చి మీకు తోచినంత ఎంతో కొంత సహాయం చేస్తారని నమ్ముతున్నాను. Okay, bye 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 bye.